అంటున్నాడు కదా, మనుషులం కాదు దేవుడే అంటున్నాడు. ఇక్కడ ఏమంటాడంటే ప్రభువు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అంట.
వ్యవసాయకుడు.
ప్రభు ఎవరంట? యేసుక్రీస్తు ప్రభు వారు ద్రాక్షవల్లి అట.
నిజమైన ద్రాక్ష
వ్యవసాయకుడు ఎవరట?
ఆయన తండ్రి.
తండ్రి అట. తండ్రి అనేటువంటి దేవుడు ఎలా ఉన్నాడంటే వ్యవసాయం చేస్తున్నాడట. ఏం చేస్తున్నాడట?
వ్యవసాయం.
వ్యవసాయకుడు అంట మన తండ్రి. వ్యవసాయం ఎవరు చెప్పండి?
మనమండి.
మనమండి వ్యవసాయము. కోత విస్తారముగా ఉన్నది, పంట కోసి పనివారు కొందరే ఉన్నారు అని దేవుడు అంటూ ఉంటాడు. మనం ఎవరి కోసం ప్రార్థన చేయాలి ఇప్పుడు
మన పని వారి యజమానుల కోసం ప్రార్థన చేయాలి.
చెప్పండి అమ్మా? ఎవరి కోసం ప్రార్థన చేయాలి?
యజమానుల కోసం ప్రార్థన చేయాలి.
యజమానులు కాదు, యజమానుడు ఒక్కడే.
అదండి సేవ
తండ్రి అయినటువంటి దేవుడు యజమానుడు ఒక్కడే, ప్రభువు ఒక్కడే.
సంఘ కాపరుల కోసం ప్రార్థన చేయాలి.
ఎవరు చేయాలి? సేవకుల కొరకు. పనివారంటే దేవుని పని చేసి పని వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయాలి. వ్యవసాయాన్ని కొయ్యాలంటే వ్యవసాయం ఎక్కువ.